తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఏడో తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. అద్భుతమైన వచనాన్ని మనం చదువుతున్నాం. దేవుని యొక్క మందిరమందు నివసించేవారు ధన్యులని, వారు నిత్యము దేవుణ్ణి స్తుతించేవారు అనే సంగతిని ఎనభై నాలుగో కీర్తన ద్వారా మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని సన్నిధి ఒక గొప్ప భాగ్యం. ఆ సన్నిధిలో లేక ఆ మందిరములో నివసించడం వారికి అది ధన్యత. ఈరోజు చాలామంది దేవుని సంఘములోనికి వస్తూ దేవుని సముఖం నందు కూర్చుంటూ మాకేమి ప్రతిఫలం కలుగుతుంది అని చాలామంది తెలియని విధానంలో అనుకునేవారు ఉన్నారు. కానీ దేవుని మందిరమునందు నివసించటం అది ధన్యకరమని, వారు ధన్యులు అనేటువంటి సంగతిని వాక్యం ద్వారా చూస్తున్నాం. ఈ ధన్యత పొందినటువంటి వారు నిత్యము దేవుణ్ణి స్తుతించేవారుగా, దేవుని యొక్క నామాన్ని ఘనపరిచేవారుగా ఉంటున్నారు అనే సంగతిని మనం ఈ వచనంలో చూ చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఈ వచనాన్ని బట్టి దేవుని మందిరం నందు నివసించడం ధన్యత, అటువంటి ధన్యత గలవారు దేవుని స్తుతిస్తున్నారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞత స్తుతులు తెలియజేస్తున్నాం. విదేశీ స్వదేశీలను దీవించండి. అందరికీ ఆరోగ్య బలాలు ఇవ్వండి. స్థానిక సంఘాలను బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.